Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు east facing twelve fifty S F T corner flat మనకు సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి లైక్ కొట్టండి, వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలోని డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది మనకు నిజాంపేటలో సేల్కి వచ్చిందండి. Six years old property, twelve fifty S F T, U D S thirty one square yards వస్తుందండి. CARPET AREA కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుంది. అది జిహెచ్ఎంసి మున్సిపల్, నిజాంపేట్ మున్సిపల్లో మనకు సేల్కి వచ్చింది. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు లెఫ్ట్ సైడు. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు ఫస్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తా చూడండి. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఫ్లాట్ మాత్రం చాలా బాగుంది, నీట్గా ఉంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయింది. సీలింగ్ లైట్స్, సీలింగ్స్ చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి sixty eight lakhs seventy five thousand negotiable అయితే ఉంటుందండి. Per S F T five thousand five hundred చెప్తున్నారు, స్లైట్లీగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టి మా ఛానల్కు మాకు సపోర్ట్ చేయగలరు. రైట్ సైడ్లో చూస్తున్నారు కదా కామన్ బాత్రూమ్, ఇదంతా డైనింగ్ ఏరియా, ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారండి. ఇదైతే కార్నర్ ఫ్లాటు, థర్డ్ ఫ్లోర్లో. ఇది ఫుల్ వెంటిలేషన్ ఉంది, పర్మిషన్ లోన్ వస్తుందండి, పర్మిషన్లో ఉంది. ఇది అప్రూవల్ ఫ్లాటు. ఇది మనకు ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. థర్డ్ ఫ్లోర్లో ఫుల్ వెంటిలేషన్ వస్తుంది. ఇక్కడ సపరేట్ పూజ గది కూడా ఉంది. ఇది ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తాయి. ఫైవ్ ఫ్లోర్స్ మొత్తం ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. జీ ప్లస్ ఫోర్ అండి ఇది. ఇది ఈస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది ప్రైస్ మాత్రం నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం total four hundred fifty nine square యార్డ్స్లో construction చేశారు. ఇది కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. ఇది మనకు మంచిలో వాటర్ ఉంది. అదేవిధంగా లిఫ్ట్ పవర్ బ్యాకప్ ఉందండి. ఇది మనకు road number ten B Bandaru layout వస్తుంది. ఇది వాటర్ మాత్రం ఈ అపార్ట్మెంట్లకు రావండి. మనకి ఇది సెల్లర్ పార్కింగ్ కాదు, గ్రౌండ్ పార్కింగ్. వాటర్ అయితే లోపలికి అయితే రాదు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇదంతా యూటిలిటీ ఏరియా అండి.
చూస్తున్నారు కదా, ఇదంతా యూటిలిటీ ఏరియా. గ్రిల్ వేయించారు, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. కిచెన్ చూసారు కదా, కిచెన్లో కూడా కబోర్డ్స్ ఉంది. మీకు లోన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్స్ కావాలన్నా, పర్సనల్స్ లోన్స్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మీ ఫ్లాట్ సేల్ చేయించుకోవాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, నెంబర్ని సంప్రదించగలరు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Twelve fifty S F T thirty one square yards వస్తుందండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. Thank you అండి. Thank you all. Thank you for watching.